రే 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 గోలిగా రే రే గోలిగా గోలిగా గోలి ఉండ్రా ఉండ్రా ఆవేశం. ఒరా ఎందుకురా గోలిగా అంత కోప్పడతావు? కొత్త పెడతావు యాడికి ఉరుకుతున్నావే మీది మీదే?
ఉన్న సాయం నువ్వు మా నాన్నకి చెప్పి ఇరికిస్తుంటావు నువ్వు కాల్చిన.
ఆ ఇరికిక నువ్వు మందు కావాలా సారాయి కావాలంటే, నువ్వు మందు కావాలా సారాయి కావాలంటే కొత్త పెడతావు, నామతో తాగుతావా? సెల్లు వేరే వాడికి ఫోన్ చేస్తా.
ఎందుకు నా నీకు సెల్లు?
ఏ, ఏం కాదులే.
చెప్పి ఇరికిచిందాక మళ్ళా చెప్పి ఇరికిచిందాక మళ్ళా
అదే. ఒకరే సెల్లు.
తొందర చేసుకొని
ఆ చేస్తా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా. నా తడా
ఒరా ఏందిరా మనవాడిని నుంచి వచ్చే? ఒరా ఏందిరా మనవాడిని నుంచి వచ్చే?
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతో ఉంటే నాకు మెంటలే కుదురా.
ఆ, హలో, ఆ ఎవరు? యా, నువ్వు ఎవరో చెప్పురా.
ఎవరు చేస్తా ఉన్నారు?
నువ్వు ఎవరో చెప్పురా.
ఎవరు చేస్తా ఉన్నారు?
ఏ, ఉండ్రా
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
సరే.
నువ్వు చెప్పి దెంగిస్తా ఉన్నా స్వామి నన్ను.
ఏ నువ్వు ఎవర్రా? కొత్త పెడతా ఉండు. ఎవడో ఏ ఎవరు నువ్వు? ఉం- ఉండ్రా. ఆ ఎవరు? ఆ త- నా పేరు గోలీరా, గోలీగాడు. ఏ, ఉండ్రా సుద్ద.
నా పేరు చెప్పి నన్ను దెంగిస్తావా? నా పేరు చెప్పి నన్ను దెంగిస్తావా?
ఉండ్రా సుద్ద. వీడేం కాలే. ఆ గోలీగాడు రా రారా. ఏ చాలా వరకు రారా రే, చాలా వరకు వచ్చి నువ్వు అడ్డా కాడికి వచ్చి గో- ఉండ్రా వీడు గోలీగాడు అని చెప్పు రే. ఏ గోలీగాడు అంటే ఉ- ఏ గోలీగా అంటే ఉచ్చరా చాలా ఏ గోలీగా అంటే ఉచ్చరా చాలా మంది.
నువ్వు
అరే నీ అబ్బా.
ఏ రారా, నీకు దమ్ము ఉంటే తా, రా ఇదో పట్టుకో నీ చెల్లు నీకు ఇచ్చే.
నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఏం కాదులే, ఏం కదా భయపడుతున్నావే?
నువ్వు మడ్డ ఉడిపించావు నా స్వామి అని చెప్పి, మడ్డ ఉడిపించావు నా స్వామి అని చెప్పి మడ్డ ఉడిచి.
వా, ఎవరు వాట మన సమస్య వచ్చి మనల్ని కొడతా కొత్త పెడతావు వాడిని నిన్ను ఇద్దరిని. ఎవరు మన మన మీదకి వచ్చేది? ఏదో భయపడుతున్నావే?
రోజు దానికి దెంగిచ్చావు నా స్వామి నువ్వు అంతో.
ఆ, ఇప్పుడేం భయపడుతున్నావు వస్తాననే?
నువ్వు వాడు మళ్ళా ఫోన్ చేస్తా అన్నా.
ఎవర్రా వాడేనా? తా, యారా?
నువ్వు
ఏ, రే, అడ్డా కడుగు. దా, ఏంది వానికి భయపడతావు?
వాడు చేస్తా అన్నా, నువ్వు వస్తా అన్నా.
ఛ, ఏం కాదు, ఏంటి కాదు భయపడుతున్నావు?
నీకు ఒక దండం, నీ సవసానికి ఒక దండం.
రే
నీకు ఒక దండం, నీ సవసానికి ఒక దండం.
మనల్ని ఎవరు అనేది?
రుకో జరా, సబర్ కరో.
ఇందాక నుంచి ఎవడో నాకు ఫోన్ చేస్తున్నాడు.
ఆ.
ఉం? ఈ నెంబర్ ఏమన్నా తెలిసినా చూడు ఒకసారి.
ఎవరబ్బా మనకు తెలియకుండా మా చలమ.
గోలిగాడు అడ్డాకులోకి రా అంటున్నాడు. వాని కథ ఏందో చూడాలా, వాడు ఎవడో చెప్పు, నెంబర్ చూడు ఒకసారి.
రమ్మన్నాడు అడ్డాకు.
రమ్మన్నాడు అడ్డాకు. వాని వాని ఈ రోజు ఎత్తుకో, వాని వాని ఈ రోజు ఎత్తుకొని పోవాలి ఇంకా.
గోలీగాడా?
ఆ.
రే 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 రే. అన్నా అన్నా అన్నా, ఒక నిమిషం అన్న. గోలీగాడు అంటే వీడే అన్న.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా.
ఏ రా రే.
అన్నా, అన్నా, అన్నా,
మళ్ళా నన్ను దెంగితావా?
ఉండు ఉండు ఒక్క నిమిషం నా. ఒరే నీకు మీ నాన్న సెల్లు కొనిచ్చాడు, ఎవరికంటే వాళ్ళకి ఫోన్ చేసి తిట్టడమేరా?
ఏం రా,
నువ్వే నా ఫోన్
నా, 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 నా.
నీకు ఈ రోజు ఉంది నా చేతిలో నాయలా.
నువ్వే చేసి మళ్ళా
కొత్త మెడతో మీ నాన్న చదువుకోలేని సెల్లు కొనిచ్చి నువ్వు ఎవరికంటే వాళ్ళకి ఫోన్ చేసి తిడతావా?
ఏరా నగరాలు పడుతున్నావా?
నా, నా, నా.
ఏరా, ఎట్లందిరా నీకు? ఎందుకు ఫోన్ చేసావు నువ్వు?
రా?
ఆ?
నా, నా.
ఆ, నీ- నేనంటే తెలియదా నీకు?
నా, నా.
అంటే తెలుసు కదా ఆ.
అన్నా, అన్నా, నువ్వు అన్నా? ఒరే, అన్నరా రే.
ఏం మరి ఎందుకు- ఎందుకు చేసావురా ఫోన్ నువ్వు?
కొత్త మెడతో. నా, నా, నా.
నేను కాదు, నేను కాదు
ఏయ్, పోదాం రా, నువ్వు రా, రా.
నా, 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 ఒక్క నిమిషం.
నేనంటే ఏదో చూపిస్తారా నీకు ఈ రోజు?
ఒరే గోలిగా మిమ్మల్ని అందుకే మీ పిల్లప్పుడు సెల్లు లేదు అనేది. ఎందుకు ఫోన్ చేసావరా?
నువ్వే కదా నా కాడ సెల్లు తీసుకున్నా.
నేనా?
మీరిద్దరు కలిసి నగరాలు పడుతున్నారా?
ఖతం, బాయ్ బాయ్, టాటా.
నా ఫోన్.
ఒరే మంచి ఎవరు ఎందుకు వ్యాపారవేత్తరా?
ఏం రా రే?
ఏ, నా, నా, నా. నా, నా.
కాదురా.
ఏ గోలిగా రే.
రా. అయితే ఏందో చూద్దాం, మీరు రాండి చెప్తాం. మీ- మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఫోన్ చేస్తారా?
సారీ అన్న, మా పిల్ల మా పిల్ల అన్న, అన్న, సారీ అన్న, సారీ అన్న.
ఎవరు? ఎవరు? తెలుసునా నీకు వాళ్ళు?
మీ గురించి తెలుసు అన్న, మీరు
అమ్మ దుర్మార్గులారా, ఇంత
ఆ, నా గురించి కాదు, వాళ్ళ గురించి తెలుసా? వాళ్ళు ఏం మాట్లాడారో తెలుసా నీకు?
తెలుసా, నా- నాదే నాదే మా పిల్ల అన్న, బా, ఇది అన్న, అన్న.
చెప్పు ఈసారి.
సారీ అన్న, సారీ అన్న, సారీ అన్న.
ఒరే గోలిగా.
సారీ అన్న, సారీ, క్షమించండి అన్న.
నెక్స్ట్ రిపీట్ అయితే వీళ్ళిద్దరిని ఎత్తుకోపోతా.
ఒరేయ్, మీ నాన్న ఫోన్ కొనిచ్చినప్పుడు నువ్వు ఎవరెవరికి చేస్తావు ఏంటి నువ్వు? అన్న అన్న, సారీ అన్న, సారీ అన్న, సారీ అన్న.
ఈసారి చెప్పి వదిలేస్తున్నా.
అన్న, రండి, రండి.
చూడు బాబాయ్, గోలి గోలి గోలిగా.
ఓకే ఓకే ఓకే